Hi hello friends, welcome back to AIF updates. ఈ రోజు మనం ipl లో మ్యాచ్ నెంబర్ 19th అయిన Rr versus Rcb match highlights అయితే తెలుసుకుందాం. అయితే Rr అయితే టాస్ గెలిచి బౌలింగ్ అయితే ఎంచుకుంది. అండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయడానికి మన king Kohli and Faf du Plessis అయితే వచ్చారు. అండ్ మన Virat kohli సంగతి మనందరికీ తెలిసిందే. ఇంతకుముందు జరిగిన అన్ని మ్యాచ్లు కూడా చాలా బాగా ఆడుతూనే వచ్చాడు. అండ్ ఈ మ్యాచ్ని కూడా అలానే ఆడుతూ Virat kohli ipl తన 8th సెంచరీని అయితే స్కోర్ చేశాడు. సో Virat kohli సెంచరీ చేసినందుకు ఆనందపడాలో లేకపోతే మ్యాచ్ ఓడిపోయినందుకు బాధపడాలో తెలియట్లేదు. ఎందుకంటే Rcbకి మెయిన్గా ఉండే పవర్ బ్యాటింగ్. కానీ అలాంటిది బ్యాటింగ్లో Virat kohliకి ఎలాంటి సపోర్ట్ లేకపోతే ఇంకా గేమ్ ఎలా గెలుస్తుంది అండ్ స్కోర్ ఎలా ఎక్కువ అవుతుంది? అయితే Rcb స్కోర్ సెట్ చేయడానికి వచ్చినా లేకపోతే స్కోర్ చేజ్ చేయడానికి వచ్చినా Rcb వైపు Virat kohliకి సరైన బ్యాటింగ్ సపోర్ట్ అయితే లేదు. సో ఓన్లీ Virat kohli నుంచి ఇంత మంచి గేమ్ వస్తుంది. అండ్ మిగతా బ్యాటర్స్ నుంచి ఎలాంటి గేమ్ అయితే రావడం లేదు. సో మీరు అనొచ్చు ఇంతకుముందు మ్యాచ్ లో దినేష్ కార్తిక్ కూడా ఆడాడు కదా అని. ఆడాడు, కానీ గేమ్ మొత్తం పోయిన తర్వాత ఆడడం మొదలుపెట్టాడు. అండ్ అప్పుడు ఇంకా ఎలాంటి ప్రయోజనం లేదు. సో తను ఏదో ఒక మ్యాచ్ లోనే ఫెయిల్ అవుతాడు. అన్ని మ్యాచ్లో కూడా Virat kohli ఆడాలంటే చాలా కష్టం. అండ్ ఈ మ్యాచ్ లో అనుకుంటా ఫ్యాబ్ డూప్లెసీ Virat kohliకి కొంచెం సపోర్ట్ ఇచ్చాడు. సో 33 బాల్స్ కి 44 రన్స్ కొట్టి Virat kohliకి కొంచెం సపోర్ట్ గా అయితే ఉన్నాడు. అండ్ అంతే, ఫ్యాబ్ డూప్లెసీ అవుట్ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి ఎలాంటి సపోర్ట్ కూడా Virat kohliకి దొరకలేదు. అండ్ ఈ మ్యాక్స్వెల్ వచ్చాడు, ఒక్క రన్కి అవుట్ అయిపోయాడు. అయితే మ్యాక్స్వెల్ ఎందుకు ఇలా అవుట్ అయిపోతున్నాడు ఎవరికి అర్థం కావడం లేదు. అయితే ఇంత మంచి బ్యాట్స్మెన్స్ ఉంచుకొని Rcbకి ఇలాంటి బ్యాట్స్మెన్స్ నుంచి ఎలాంటి సపోర్ట్ దొరకడం లేదు. అండ్ మీరు అనుకోవచ్చు అండ్ ఈ మ్యాచ్లో పోయాయి కదా, ఇంక నెక్స్ట్ ఇంకా చాలా మ్యాచ్లు ఉన్నాయి కదా, ఇంకా అందులో కవర్ అయిపోతాం అని. అండ్ నెక్స్ట్ ఉండే మ్యాచెస్ కూడా Mumbai Indians, Calcutta, Srh. And Srh ని కూడా తక్కువ అంచనా వేయడానికి లేదు. బ్యాటింగ్ లో కూడా బలం ఉంది, బౌలింగ్ లో కూడా బలం ఉంది. అండ్ ముంబై ఇండియన్స్ ని, చెన్నై సూపర్ కింగ్స్ ని వీళ్ళిద్దరిని కూడా ఓడించి వచ్చింది. కానీ ముంబై టీం మాత్రం కొంచెం వీక్ గా ఉంది. ఒకవేళ Rcb కొడితే ముంబై మీద కొట్టాలి. అండ్ ఫైనలీ Rcb 20 overs కి 183 for 3 wickets. And ఇలా ఈ ఫస్ట్ ఇన్నింగ్స్ అయితే ముగుస్తుంది. అండ్ సెకండ్ ఇన్నింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ 183 స్కోర్ ని చేసేయడానికి రాజస్థాన్ రాయల్స్ నుంచి ఓపెనర్స్ అయితే వచ్చారు. అండ్ Rcbకి సెకండ్ బాల్ లోనే జైస్వాల్ వికెట్ అయితే దొరికింది. సో అదొక్కటే సెలబ్రేషన్. అండ్ అక్కడ నుంచి Rcbకి ఇంకెలాంటి సెలబ్రేషన్ కూడా లేదు. సో అక్కడ జైస్వాల్ వికెట్ తీస్తే సరిపోదు కదా, అక్కడ ఇంకా Sanjusamson ఉన్నాడు అండ్ జోస్ బట్లర్ ఉన్నాడు. సో లక్కీలీ ఈ మ్యాచ్ లో అయితే మన జోస్ బట్లర్ అయితే ఫామ్ లో అయితే వచ్చేసాడు. అండ్ మన జోస్ బట్లర్ అయితే తన 100 మ్యాచ్ లో తన 6th సెంచరీని అయితే పూర్తి చేశాడు. సో అది కూడా లాస్ట్ బాల్ లో 6 కొట్టి తన సెంచరీని అయితే పూర్తి చేశాడు. అండ్ మన Sanjusamson 42 బాల్స్ కి 69 రన్స్ కొట్టి జోస్ బట్లర్ కి అయితే చాలా మంచి సపోర్ట్ అయితే ఇచ్చాడు. సో ఇలా ఉండాలి మ్యాచ్ అంటే, బౌలింగ్ లోనే సపోర్ట్ ఉంది, బ్యాటింగ్ లోనే సపోర్ట్ ఉంది. సో ఇకపై Rcb గెలాలంటే కన్ఫర్మ్ గా Rcbకి బ్యాటింగ్ నుంచి ఫుల్ సపోర్ట్ అయితే రావాలి. లేకపోతే మర్చిపోండి, ఈసారి కూడా Rcbకి ఛాన్సెస్ లేనట్టే. సో ఇదేనమాట మన Rr versus Rcb match highlights. అయితే మీకు వీడియో నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేసుకోండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అండ్ అంతవరకు బాయ్.